హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక చెట్టు పువ్వులతో మనం వాటిని తింటే మనం ఎలా ఉంటామో, మన శరీరం ఎలా మారుతుందో ఈరోజు వీడియోలో నేను చెప్తానండి. దీన్ని యూజ్ చేసే పద్ధతి చాలా ఇంపార్టెంట్ అండి. పూర్వకాలం దీన్ని బాగా యూజ్ చేసేవారు ఎవరైతే మన తాతమ్మలు అమ్మమ్మలు ఉంటారో వాళ్ళు ఈరోజు నేను చూపించబోయే చెట్టు పువ్వులు వండకుండా, కూర వండకుండా అసలు పెట్టేవారు కాదన్నమాట. అంటే ఉండేవారు కాదు, ఓకేనా. అప్పటి వాళ్ళకి వాళ్ళు ఏం తింటే బాగుంటుంది, వాళ్ళు ఎలా ఉంటే బాగుంటుందని ఆలోచించి మరీ వాళ్ళకి తినిపించారన్నమాట. అందుకనే అప్పటి కాలం మనుషులు బ్రహ్మాండంగా ఉండేవారు. సో ఇప్పటి కాలం మనుషులు మనం ఇలా ఉన్నామన్నమాట. సో మీరు యూజ్ చేయకపోయినా పర్వాలేదు, తెలుసుకోండి, వచ్చే జనరేషన్కి చెప్పండి ఆ చెట్ల గురించి, ఓకేనా. మరి ఆ చెట్టు అదేవిధంగా దాని కాయలు అనేసి చాలా ముఖ్యమండి. కాయలు అనేసి పక్కన పెట్టేయండి. దాని చెట్టు చెట్టు అదే దాని చెట్టు పువ్వులు అదేవిధంగా ఆకులు చాలా ఇంపార్టెంట్. దాని వేరు కూడా ఇంపార్టెంట్ ఉంటుంది. సో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మరి తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తే నొక్కండి. సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపించకపోతే నొక్కకండి. సబ్స్క్రైబ్ అనే బటన్ ఎవరికైతే కనిపిస్తే వాళ్ళు నొక్కండి. నొక్కగానే పక్కన బెల్ బటన్ వస్తుంది, దాన్ని కూడా నొక్కండి. దాన్ని నొక్కగానే పైన ఒక ఆల్ అని బెల్ చూపిస్తుంది, దాన్ని కూడా నొక్కండి. సో అలా చేసిన వారికి మన ఛానల్ని పూర్తిగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీ మొబైల్కి ఒక మెసేజ్ వచ్చినట్లు. అలా ఎవరైతే చేస్తారో వాళ్ళకి నేను ఏ సమయంలో ఒక వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్గా మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది. అక్కడి నుంచి డైరెక్ట్ మీరు చూడొచ్చు. ఇంకొకటి చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో మీరు లైక్ చేస్తే ఇంకా కొంతమంది దగ్గర రీచ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వీలైతే లైక్ చేయండి, అదేవిధంగా వీలైతే షేర్ కూడా చేయండి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయండి. కొత్త వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు నేను బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి ఆ చెట్టు ప్రయోజనాలు ఏంటి మనం తెలుసుకుందాం అన్నమాట. వీడియోని చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. సో ఇదే ఫ్రెండ్స్, ఓ దీని కాయ దీని ఆకులు చూడండి ఫస్ట్. ఇగో దీని ఆకుకి ప్రతి ఒక్క పురుగు అనేది తినడం జరుగుతుంది, ఎందుకంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారని వారికి తెలుసు కాబట్టి. దీన్ని రేల చెట్టు అంటారు, లింగ చెట్టు అనేది అంటారండి. లింగన పురుగులన్నీ ఈ చెట్టుకే వాళ్తాయి అన్నమాట. వాళ్ళు ఈ ఆకుల్ని బ్రహ్మాండంగా తింటాయండి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఆరోగ్యాన్ని ఎలా ఉండాలో తెలుసు కాబట్టి ఈ ఆకుల్ని బ్రహ్మాండంగా తింటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎవరైనా ఈ రేలా చెట్టు గురించి తెలియకపోతే దీని కాయలు అనేసి చాలా పొడుగ్గా అయితే ఉండడం జరుగుతుంది, ఓకేనా. ఆ కాయలు అయితే ఇక్కడ ఈ చెట్టుకు లేవు కానీ పైన ఉండొచ్చునా. ఇది రేలా చెట్టు, లింగ చెట్టు అనేది అనడం జరుగుతుంది. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా అయితే పిలవచ్చు. ఇక మన ప్రాంతంలో వచ్చేసరికి మేము ఎక్కువ రేలా చెట్టు, అదేవిధంగా లింగని చెట్టు అనేసి అనడం జరుగుతుందండి. ఓకే, అయితే దీని ఆకులు దీని పువ్వులు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు దీన్ని మనం ఎలా తినాలనేసి చెప్తానన్నమాట. దీన్ని వేరు వచ్చేసి కూడా మనం టైం ఉంటే చెప్పడానికి ప్రయత్నం చేస్తాను.
దాన్ని కాయలు చూడండి, అక్కడ ఉంది నల్లగా ఒకటి పొడుగ్గా నా ఏలు సాయాగా కనిపిస్తుంది చూసారా, ఇది ఎండిపోయింది అనమాట. దీని కాయలు కూడా మనకు బ్రహ్మాండంగా యూజ్ అవుతాయి అని. కానీ ఈ కాయల గురించి అంత పెద్ద ప్రాసెస్ అనేది ఉంటుంది మీకు, అది మీకు అవసరం లేదు. కానీ ఇగో చూడండి, ఇది పువ్వులు అన్నమాట. ఇగో దీని పువ్వులు అనేసి ఇలా ఉంటాయన్నమాట. చూడండి, ఇగో రేలా చెట్టు పువ్వులు. ఇందులో రేలా చెట్లు రెండు రకాలు ఉంటాయండి, కొన్ని చిన్నవి ఉంటాయి, కొన్ని పెద్దవి ఉంటాయి. ఇది పెద్ద చెట్టు అన్నమాట. మీరు పెద్ద చెట్టుని ఎంచి చూసుకోండి. అంటే పెద్దగా ఉన్న రేలా చెట్టు చాలా మందికి తెలిసే ఉంటాయి, పెద్దగా ఉంటాయి. యాడనో అక్కడ చిన్న చెట్టు అనేది ఉండడం జరుగుతుందండి. అయితే మీరు చిన్న చెట్టు ఎక్కడైనా రేలా చెట్టు ఇలాంటి ప్రాంతంలో ఎక్కడైనా చిన్నదిగా ఉంటే మాత్రం మీరు దాన్ని ముట్టుకోకండి. కొంచెం పెద్ద చెట్టు ఉంటే మాత్రం తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇలాంటి పువ్వులు అయితే మీకు కనిపిస్తే మాత్రం మీరు తీసుకురండి. సేమ్ మన ఏదైతే తంగిడి పువ్వు ఉన్నట్టే ఉంటాయండి చూడండి. ఓకే, రేలా చెట్టు పువ్వులు అదేవిధంగా తంగిడి చెట్టు పువ్వులు రెండు సేమ్ అలాగనే ఉంటాయి. కాకపోతే మనం కొంచెం గుర్తుపట్టుకోవాలండి. దీని దీని కాయ అనేసి మొదలైందన్నమాట. పువ్వుల నుంచేనే కాయలు వస్తాయన్నమాట. చూడండి, దీనికి ఒకటే కాయ ఒకటే కాయ వేసి వెలిసిందనమాట. దీనికైతే నాలుగైదు కాయలు అయితే కాసాయన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మొత్తం తీసుకోండి, ఈ కాయల్ని రాల్పకండి. మీరు ఓ కాయ చిన్న కాయ, ఈ కాయల్ని రాల్పకండి. పువ్వును మొత్తం ఇలా తీసుకొని ఒలిచి మీరు మీ ఇంట్లో ఉండ వండ వస్తే మాత్రం వండండి. లేకపోతే మీ ఇంట్లో ఎవరైనా సరే మీ తాతమ్మలు అమ్మమ్మలు ఎవరైనా ఉండి ఉంటే మాత్రం ఈ రేలా చెట్టు పువ్వుల కూర ఎలా వండాలో వాళ్ళు అడిగి తెలుసుకోండి. ఈ కూరని మీరు కనుక ప్రతిరోజు కనుక రోజుకొక్కసారైనా లేదా రెండు రోజులకు ఒక్కసారైనా ఈ రేలా చెట్టు పువ్వుల కూర మీరు తిన్నట్లయితే మీరు ఆరోగ్య ప్రయోజనాలు ఎంతో ఉంటాయండి. ఓకే, సో చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. ఈ అన్ని సమయంలో దీని పువ్వులు ఉండవు కాబట్టి మన పూర్వం ఎలా చేసేవారంటే పువ్వులు ఉన్న రోజులు పువ్వులు పువ్వులు తీసుకొచ్చి దీని కూర అనేసి వండుకొని తినేవారు. ఇక పువ్వులు లేని సమయంలో దీన్ని ఏదైతే మనకు మా మీ ఆకులు తినే చాలా పద్ధతి చాలా మందికి తెలుసో లేదో నేను చెప్తానన్నమాట. ఇప్పుడు ఇవన్నీ ముదిరిన ఆకులేనండి. ఇప్పుడు చూడండి, ఇది ఇదేమో ఓ ఇదేమో కొన్ని లేత ఆకుల్లో రెండో రకం అన్నమాట. ఒకటేమో మంచి లేత, ఇవి లేత ఆకులు ఇప్పుడు చూపిస్తాను. ఇవి లేత ఆకులు అండి, ఇప్పుడే వచ్చినాయి. ఇందులో మన ఆరోగ్యానికి కాపాడే గుణాలు అయితే ఇందులో ఇంకా నింపుకోలేదన్నమాట. అంటే ఒక కాయని తీసుకొస్తే పచ్చి కాయను మనం తినాం కదా, ఆ పచ్చి కాయని తీసుకొచ్చి అందులో గుణం అంటే మనం తినే తినే విధంగా మార్చుకోవాలనుకుంటే మాత్రం ఒక నాలుగు రోజులు దాన్ని మగ్గి పెట్టాలి. ఓకేనా? అలా అయితేనే మన శరీరంలో ఏదైతే మనం కావాలి అనుకుంటున్నామో అది రప్పించే గుణం అయితే అది సమకూర్చుస్తుంది అన్నమాట. ఓకేనా? అయితే ఈ రేలా చెట్టు ఆకులు ఇవి లేత ఆకులు కాబట్టి ఇందులో గుణాలు అనేసి రాలేదు. ఇప్పుడు మీకు తేడా చూపిస్తాను చూడండి. దీని అసలు ఈ ఆకు రంగు చూడండి, అదేవిధంగా మూడు రకాల ఆకు రంగు కూడా చూపిస్తాను. ఇగో దీని దీని కలర్ చూడండి, ఇందులో ఇంకా గుణం అనేది రాలేదు, అందుకనే కొంచెం పచ్చగా కొడుతుంది. ఇవి చూడండి నల్లగా పచ్చగా కొడుతుందండి, దీని ఒక రకంగా ఉంటుంది. ఇగో దీ ఇది చూడండి, మళ్ళీ ఇప్పుడు మీకు మూడు ఆకులు నేను తెంపి మరి దగ్గర పెట్టి ఏరియేషన్ చూపిస్తాను, మీకు ఎలా అర్థం కావాలని చూపిస్తున్నాను ఫ్రెండ్స్ నేను, ఓకేనా. చూడండి ఈ మూడు ఆకుల్ని మీరు గమనించండి, కలర్ గమనించండి, మీకు అప్పుడే తెలిసిపోద్ది అనమాట. ఇగో ఇది ఆకుపచ్చగా ఉంది, ఇది మామూలుగా ఉంది, ఇది బాగా నల్లగా ఆకుపచ్చే కానీ కొంచెం నల్లగా ఎక్కువైపోయింది అనమాట. అయితే ఈ ఆకుల్లో ముదిరిన ఆకులు, ఇది ముదిరాకండి, ఇది రెండో రకం, ఇది మూడో రకం, ఫస్ట్ రకం అనమాట లేతాకు. అయితే ఇందులో గుణాలు అనేసి ఇంకిపోయాయి, ఈ ఆకులో గుణాలు అనేసి అయిపోయింది అన్నమాట. కొన్ని రోజులే గుణాలు ఉంటాయి ఆకుల్లో. ఈ ఈ లేత ఆకుల్లో ఇంకా గుణం అనేది అంటే ఆరోగ్య మన ఆరోగ్యానికి ఏదైతే కావాలో దేని గురించి మనం యూజ్ చేయాలనుకుంటున్నామో ఇందులో ఇంకా నింపలేదు. ఇగో ఈ రెండో మూడో రకం ఆకు అయితే నింపుకుందనమాట. ఇగో ఇది ఈ ఆకు అయితే నింపుకొని ఉంది. సో ఇలాంటి ఆకులు మీరు తీసుకొచ్చి ఓకేనా దీన్ని కూర వండాలి, లేదా పచ్చడి లెక్క తయారు చేసుకోవాలి, ఓకే. లేదా ఒక నాలుగు రోజులు దీన్ని ఒక ఇలాంటి ఆకుల్ని మీరు తీసుకువెళ్ళి ఒక నీడలో ఎండబెట్టుకొని, నీడలోనండి నీడలో ఎండబెట్టుకొని ఒక నాలుగైదు రోజులు నీడలో ఎండబెట్టుకొని తర్వాత దీన్ని బాగా దంచి చూర్ణం లెక్క తయారు చేసుకొని ప్రతిరోజు ఒక స్పూను, ఓకేనా, ఒక స్పూను గోరెచ్చని వాటర్లో కానీ పాలలో కానీ తీసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది ఉదయం పూట, రోజుకు ఒక్కసారేనండి, ఓకేనా. ఇక మీరు కూర రూపంలో తిన్నా పర్వాలేదు, లేదా దీన్ని మీరు చూర్ణం తయారు చేసుకుని తిన్నా తిన్నా పర్వాలేదు, బ్రహ్మాండంగా ఉంటాయండి. సో మీకు ఆకుల్లో తేడా అనేది నేను చూపించాను. ఫస్ట్ ఆకు మీరు తీసుకొచ్చేది నేను ఏదైతే నేను చెప్తున్నానో దీనివల్ల మాకు ప్రయోజనం రాలేదు అని అనుకుంటే అది మీ పొరపాటేనండి, నా పొరపాటు అయితే కాదు. ఎందుకంటే మీరు ఎటువంటి ఆకులను తీసుకొస్తున్నారో మీరు ఒకసారి గమనించండి. మళ్ళీ ఒక్కోసారి చెప్తున్నాను, పువ్వుల్ని కూర తినొచ్చు, ఈ దీన్ని మీరు యూజ్ చేయకూడదు, ఈ ఆకుని ఈ ఆకుని యూజ్ చేయవచ్చు, ఈ ఆకుని కూడా యూజ్ చేయకూడదు. ఎందుకంటే ఇందులో గుణాలు అనేసి అయిపోయాయి. ఇందులో మన శరీరానికి ఏదైతే కావాలో ఈ గుణం అయితే పుష్కలంగా ఉంది. నేను ఏలు పెట్టిన ఆకు ఈ దీంట్లో ఇంకా గుణం నింపుకోలేదన్నమాట, ఓకేనా. ఈ మూడు పద్ధతులు మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ రకంగా మీరు యూజ్ చేస్తే బ్రహ్మాండంగా ఉంటుందండి. సో మీరు ఎవరైతే ఈ ఆకుల్ని పువ్వుల్ని మీరు యూజ్ చేయాలి అనుకున్న వాళ్ళు, ఒకవేళ మీకు తెలియకపోతే మీ ఇంట్లో పెద్దలు ఎవరైనా తాతమ్మలు అమ్మమ్మలు ఉంటే వాళ్ళు అడిగి తెలుసుకోండి, ఓకేనా. మీరు ఏది తింటున్నారో అది చాలా ముఖ్యమండి. ఎందుకంటే రేలా చెట్టు గురించి బ్రహ్మాండమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. మన పెద్దలు చెప్పిందే, నేను ఒక్కని ఏదో నీకు క్రియేట్ చేసి నేను చెప్పేది కాదు. అప్పటి నుంచి రేలా చెట్టు గురించి బ్రహ్మాండమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీని వేరు కూడా చాలా చాలా ఉపయోగపడుతుందండి. దాని వేరు అనేసి చాలా పెద్ద ప్రాసెస్, ఓకేనా. ఒక వీలు ఉంటే ఒక నెక్స్ట్ వీడియో ఎప్పుడైనా కుదిరినప్పుడు చేద్దాం. ఎందుకంటే వీడియో లెంత్ అనేది ఎక్కువ కాకూడదు, వీడియో లెంత్ ఎక్కువైపోతే మీరు చూడరు కాబట్టి. సో ఈ ఈ మూడు పద్ధతులు అనేసి మీరు యూజ్ చేయండి. సో నేను చెప్పింది మాత్రం మర్చిపోకండి. ఒకవేళ యూజ్ చేయాలనుకున్న వాళ్ళు మూడో రకం ఆకు అనేసి యూజ్ చేయండి, ఓకే. దీని పువ్వులు అయితే ఎప్పుడు ఉండవు కాబట్టి మొత్తం తీసుకొచ్చి పువ్వుల్ని మొత్తం తీసుకొచ్చి పచ్చడి లెక్క కానీ లేదా పువ్వుల చూర్ణం కూడా చేసుకోవచ్చు, ఓకేనా. చూర్ణం చేసుకుని చాలా చాలా సింపుల్ అయిన పద్ధతి అండి. ఏదన్నా ఆకుల గురించి కానీ కాయల గురించి గింజల గురించి చూర్ణం చేయమంటే ఏదన్నా సరే దాన్ని తీసుకొచ్చి ఒక రెండు మూడు రోజులు నీడలో ఎండబెట్టుకోవాలి. ఎందుకంటే నీడలో ఎండబెట్టుకుంటేనే దాని గుణం అనేసి ఇంకా నింపుకుంటుంది అన్నమాట. అంటే ఇప్పుడు ఎండలో ఎండబెట్టామనుకోండి, ఇప్పుడు మనం మనం ఉతికిన బట్టలు మనం ఎండలో ఎండబెడితే ఆ బట్టల్లో ఉన్న నీరు మొత్తం గుంజుకుపోద్ది అనమాట. ఓకేనా? అదే కదా. అదే మీరు నీడలో ఎండబెడితే ఆ బట్ట మూడు రోజుల దాకా ఎండిపోదు, అలాగనే ఉంటుంది, కౌసు వాసన వస్తుంది. చూడండి, అది మీరు తెలుసుకోవాలి. కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటేనే బాగుంటుంది. ఎవరైనా మీరు యూజ్ చేయాలి అనుకున్న వాళ్ళు మూడో రకం మధ్య రకం ఆకుని యూజ్ చేయండి, పువ్వుల్ని కూడా యూజ్ చేయండి, బ్రహ్మాండంగా ఉంటాయి. రేలా చెట్టు గురించి తెలియకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా అడిగి తెలుసుకొని యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి రేలా చెట్టు గురించి అద్భుతమైన ప్రయోగాలు, ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఎవరైతే ఇప్పటిదాకా చూసారో చూసి కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా చూసిన వారు లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.